ధైర్యం అంటేనే హనుమంతుడు, భక్తి అంటేనే ఆంజనేయుడు. నిస్వార్థ సేవకు, అఖండ శక్తికి ప్రతిరూపమైన శ్రీ హనుమాన్ జన్మదినమున Hanuman Jayanti పండుగగా జరుపుకుంటాము. ఈ వీడియోలో ఆయన జననం నుండి మహిమలు, పూజా విధానం వరకు మనం తెలుసుకుందాం. అంజనాదేవి అనతి బ్రతుకుతో తపస్సు చేస్తూ వాయుదేవుని అనుగ్రహంతో జన్మించిన హనుమంతుడు చిన్నప్పటి నుంచి అసాధారణ శక్తులతో ప్రసిద్ధి చెందాడు. ఒకసారి సూర్యుడిని పండు అనుకొని ఆకాశాన్ని ఎక్కిన ఘాటు బాలుడు. ఇక దేవతలు ఆయన్ను అనేక వరాలతో వరించారు. అవి అమరత్వం, బలము, విద్య మరియు మాయ. శ్రీరాముని పట్ల ఆయనకు కలిగిన భక్తి అపూర్వం. వాలివధ, సీతమ్మ గారిని శోధన, లంకాదహనం, రామేశ్వరం చలంచటంలో హనుమంతుని పాత్ర ఎంతో కీలకం. రామాయణంలోని ప్రతి ఘట్టంలో ఆయన నిస్వార్థ సేవా చరిత్రను చూపుతుంది. హనుమంతుల వారికి బేతాళ పాత్రలతో పూజ చేయడం, వడపప్పు బెల్లం ప్రసాదంగా సమర్పించడం, హనుమాన్ చాలీసా లేదా శ్రీ ఆంజనేయ అష్టకం పారాయణం చేయడం వంటివి ముఖ్యమైన పూజా కార్యక్రమాలు. భారతదేశమంతా హనుమాన్ జయంతిని భక్తితో జరుపుకుంటారు. తేదీ ప్రాంతాన్ని బట్టి మారుతుంది. ఉగాది తర్వాత కొందరు, చైత్ర పౌర్ణమి నాడు మరికొందరు జరుపుకుంటారు. ఆ రోజున చాలీసా పారాయణం, మంత్రోచ్చరణ, ప్రత్యేక నైవేద్యాలు చేస్తారు. హనుమంతుడిని భక్తితో నమస్కరించిన వారికి శక్తి, ధైర్యం, విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఆయన భక్తులను ఎల్లప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు. కష్టకాలంలో రామభక్తుడి జ్ఞాపకం మనకు ఎంతో దైవబలాన్ని ఇస్తుంది. ఈ Hanuman Jayanti రోజున భక్తితో ఆ ఆంజనేయుని స్మరించుకుందాం. మన జీవితాన్ని ఎంత ధైర్యంగా నింపుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, వీలైతే CREATOR SURI ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.